ఇప్పుడేమో మున్సిపాలిటీ అయింది. గత ఐదు సంవత్సరాలుగా మున్సిపాలిటీ అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం పంపించిన నిధులు ఇక్కడ ఏ విధంగా వినియోగమైన స్టడీ నడుస్తున్నది. మీకు బహుశా ఎల్లుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఇక్కడ ఛార్జ్షీట్ తయారవుతుంది. లక్సెట్టిపేట ప్రజలకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు గమనించాల్సింది, గ్రామ పంచాయతీలైనా సరే మున్సిపాలిటీలైనా సరే నిధులు మాత్రం కేంద్ర ప్రభుత్వం ఇస్తుందంటే నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు. ఇది మీరు గమనించాల్సిన విషయం. వాటిని ఏ విధంగా వినియోగిస్తున్నారు ఇక్కడ నాయకులు, ఇంతకుముందున్న మున్సిపల్ అధికారులే కావచ్చు, మున్సిపల్ చైర్మనే కావచ్చు, ఇక్కడున్న ప్రస్తుత ఎమ్మెల్యే కావచ్చు, అంతకుముందున్న ఎమ్మెల్యే కావచ్చు, అంతకుముందున్న ఎమ్మెల్యే కావచ్చు. మనం ఆలోచించవలసింది ఏంటంటే, అంతకుముందున్న టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు కేంద్రం పంపించిన నిధులను ఏ విధంగా దుర్వినియోగం చేశారని రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్ని స్కామ్లు జరిగినాయో మీకు తెలుసు. లక్సెట్టిపేట గ్రామంలో అభివృద్ధి జరగలేదు. లోపల ఊర్లలోకి వెళ్తే, మొన్న నేను వాకింగ్లోకి వెళ్తే ఓపెన్ నాలాలు ఉన్నాయి, చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, గతుకుల రోడ్లు ఉన్నాయి. హైవే ఒకటి ఉన్నది, మెయిన్ రోడ్ ఉంది, కానీ ఆ మెయిన్ రోడ్ సరిపోయేటంత విడ్త్గా లేదు, ఎక్స్పాన్షన్ జరగలే. ఇప్పుడు ఇక్కడున్న స్థానికులతో మాట్లాడుతుంటే, నాయకులతో మాట్లాడుతుంటే ఇక్కడ ఉన్న రకరకాల అనేకమైన సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. నరేంద్ర మోదీ గారి తరఫున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము లక్సెట్టిపేట ప్రజలకు ఒక కమిట్మెంట్, ఒక ప్రామిస్, వాగ్దానం ఏంటి అంటే, దేశవ్యాప్తంగా ఏ విధంగానైతే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మున్సిపాలిటీలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, అసెంబ్లీ స్థానాలు కావచ్చు, పార్లమెంట్లు కావచ్చు, ఇందుగలడందు లేదు, ఎందెందు వెతికినా అందందే గలడు అనే విధంగా నరేంద్ర మోదీ గారి ఛాయ ప్రతి చోట కనబడుతుంది. కానీ కేవలం ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే లేనందుకు, ఇంతకుముందున్న టీఆర్ఎస్ ఎమ్మెల్యే కావచ్చు, ప్రస్తుత కాంగ్రెస్ ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ దొరతనం నడిపించుకోవడానికి, పేదోళ్ళను పేదోళ్ళుగానే అనగదొక్కడానికి, మధ్యతరగతి వాళ్ళను పక్కకు దొక్కడానికి మాత్రమే వాళ్ళ పవర్ ఉపయోగించారు. కానీ వాళ్ళ పెత్తనం నిలుపుకోవడానికి మాత్రమే ఉపయోగించారు. కానీ లక్సెట్టిపేట ప్రజలకు కానీ ఇక్కడ మున్సిపాలిటీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు ఏ ఫెసిలిటీస్ కావాలి, నిధులు లేకపోతే ఏ విధంగా తీసుకురావాలి, ఇక్కడ ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఇక్కడ విద్యార్థుల సమస్యలు ఏమున్నాయి, మహిళల సమస్యలు ఏమున్నాయి, ఉద్యోగాలు లేని వారికి, గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళకు ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం ఏమైనా జరిగిందా, ఇండస్ట్రీస్ ఏమైనా తీసుకురావాలన్నా ఇక్కడ ఇక్కడ ట్రైనింగ్ టెక్నికల్ కోర్సుల కోసం పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఇక్కడ ఒక వృత్తి విద్యా కోర్సులు కానీ ఏమీ లేవు. ఇక్కడ చుట్టుపక్కల మొత్తము అటవీ ప్రాంతం ఉంటుంది. ఇక్కడ మంచి తల తలాపునే పారుతుంది గోదావరిని. తెలంగాణ ఉద్యమంలో పాడుకున్న దానికి ప్రతీక అక్కడ పుష్కలంగా పారుతున్న గోదావరి ఉన్నా కానీ ఇక్కడ పేదరికం లక్సెట్టిపేట చుట్టుపక్కల కొట్టుమిట్టాడుతుంది. దీనికి కారణమైన పాలకులందరూ ఇంతకుముందున్న టీఆర్ఎస్, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమే దానికి కారణం. కాబట్టి ప్రజలు ఆలోచించాలి, మనకు మార్పు కావాలి.
మీరు ఆలోచించండి, రాజస్థాన్లో కానీ, గుజరాత్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, యూపీలో కానీ, ఏ రాష్ట్రానికి వెళ్ళినా కానీ ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు చోట కంటిన్యూస్గా మళ్ళీ మళ్ళీ పదే పదే ప్రజలు వాళ్ళనే ఎందుకు అనుకుంటున్నారంటే, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడానికి, అభివృద్ధి చేయడానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వం ముందుంటుంది. భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఆ విధంగా పనిచేస్తారు. కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత గత పన్నెండు సంవత్సరాల నుంచి మనం అభివృద్ధి చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగానైతే ప్రపంచ పటంలో భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో ఆ ముందుకెళ్లే ప్రయత్నంలో ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ ఏదైతే మనం ఐదు ట్రిలియన్ డాలర్ ఎకానమీ ఏదైతే టాప్ త్రీ ప్రపంచంలో ఉన్న కంట్రీస్లో మన దేశాన్ని తీసుకెళ్ళడానికి నరేంద్ర మోదీ గారు ముందుకు పోతున్నారో అందులో లక్సెట్టిపేట ఉండాలన్నా వద్దా ఆ నిర్ణయం మీ దగ్గర ఉంది ప్రజలారా, లక్సెట్టిపేట ఓటర్ల దగ్గర ఉన్నది. మనకు అభివృద్ధి కావాలన్నా ఇంపార్టెంట్, ఉద్యోగం, ఉద్యోగ కల్పన ఇంపార్టెంట్. ఇటువంటి వాటి విషయంలో ఇక్కడ స్థానికంగా ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు ఏ విధంగా నిర్లక్ష్యం చేసినాయి, ఎమ్మెల్యేలు ఏ విధంగా నిర్లక్ష్యం చేసిండ్రు, ఇంతకుముందు ఎన్నిక కాబడ్డ మున్సిపల్ చైర్మన్ కానీ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్న ప్యానెల్ కానీ ఏ విధంగా పార్టీలు మారిండ్రు, ఇప్పుడు ఏ విధంగా కప్పల్లాగా ఈ బావిలోంచి ఆ బావిలోకి, ఆ బావిలోంచి ఈ కాలువకు, ఆ కాలువ నుంచి గోదావరిలోకి దుంకి పారిపోవడానికి అవకాశవాదులుగా మారి ఏదైతే మీ ఇక్కడ ఊసరవెల్లిలాగా ఉన్న కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా నమ్మొద్దని ప్రజలకు విన్నవిస్తూ, మీరు కాంగ్రెస్కు ఓటేస్తే అది గోదావరిలో వేసినట్టే. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం గత రెండు సంవత్సరాలుగా ఇచ్చిన కమిట్మెంట్లు, ప్రామిసెస్ అన్నీ కూడా ఏ విధంగా తుంగలో దొక్కింది, వాగ్దానాలన్నీ ఏ విధంగా మర్చిపోయింది మీకు తెలుసు. అంతకుముందు పది సంవత్సరాలు పందికొక్కుల్లాగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా పేద ప్రజలను దోచుకున్నది, ప్రజల డబ్బు సంపద ఏ విధంగా దోచుకున్నది, ధరణి పేరుతోటి వ్యవసాయ భూముల కాడ నుంచి మొదలు పెడితే మున్సిపాలిటీలకు సంబంధించిన అభివృద్ధి అన్ని కూడా తుంగలో దొక్కి విద్య, విద్య, వైద్యం, ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఇంటింటికో ఉద్యోగం ఇస్తా అన్న ప్రామిస్ కూడా పక్కకు పెట్టి ఏ విధంగా దోచుకున్నారో మీకు తెలుసు. ఒకటే ఒక కుటుంబం అప్పుడు బాగుపడ్డది, ఇప్పుడు ఇక్కడున్న దొర కుటుంబం మాత్రమే బాగుపడుతుంది కాంగ్రెస్ వాళ్ళకి మీరు ఓటేస్తే. కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మున్సిపాలిటీల డబ్బులు వచ్చేది కేంద్ర ప్రభుత్వం నుంచి. అభివృద్ధి జరగాలంటే ఎవడైతే ఇచ్చేవాడు ఉంటాడో వాడే ఖర్చు పెట్టేవాడు ఉండాలి. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ గారు పంపించే ఈ అభివృద్ధి నిధులను ఖర్చు పెట్టాలంటే ఆ ఆశయాలతోటి, అదే ఐడియాలజీతోటి, అదే పంతాలో నడిచే నాయకులు ఇక్కడ ఉండాలి. కాబట్టి కేంద్రం ఇచ్చే నిధులను వందకు వంద శాతం పూర్తిగా వినియోగించుకోవాలంటే మీరు భారతీయ జనతా పార్టీ ఓటేయాలి, కమలం గుర్తుకు ఓటేసి ఇక్కడ బీజేపీని గెలిపేయాలని ప్రజలను కోరుతూ రెండు మూడు చిన్న లోకల్ విషయాలు చెప్తా. ఇందాక మిత్రులు చెప్తున్నారు, పక్కనే ఉన్నది గోదావరిలో, గోదావరి అవతల పక్కన కోటిలింగేశ్వర ఆలయం, శివాలయం. అక్కడ దర్శనానికి వెళ్ళాలంటే బోట్లే ఇస్తామని చెప్పి పదిహేను సంవత్సరాల నుంచి నాయకులు చెప్తూనే ఉన్నారు. ఈ ఎమ్మెల్యేలకు నాలుగు బోట్లు కొని లేదా తెప్పించుకొని ఇచ్చే స్తోమత కానీ శక్తి కానీ ఆలోచన కానీ లేదు. కానీ బీజేపీ మేము ప్రామిస్ కమిట్మెంట్ ఇస్తున్నాం, ఇక్కడ కోటిలింగాల ఆలయానికి సంబంధించిన దర్శనానికి స్పెషల్ బోట్లు ఇస్తాం. టూరిజం మినిస్ట్రీ ఆఫ్ టూరిజంతో మాట్లాడి ఇక్కడ బోట్లు తెప్పిస్తామని మేము మాటిస్తున్నాం. ఇది మేనిఫెస్టోలో పెడతాం. ఖచ్చితంగా కూడా ప్రజలందరికీ కూడా ఆ దైవ సంకల్పంతో శివాలయ దర్శనానికి వెసులుబాటు కల్పిస్తాం. ఇక్కడ ఓపెన్ నాలాలు ఉన్నాయి, గతుకుల రోడ్లు ఉన్నాయి, అవన్నీ బాగు చేయడానికి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ఆ డబ్బులు వందకు వంద శాతం ఇక్కడ ఖర్చు చేస్తాం. ఇక్కడ ఇంతకుముందే సీనియర్ నాయకుడు సత్యనారాయణ గారు చెప్తున్నారు, ట్యాక్స్ కలెక్షన్లో లక్సెట్టిపేట రాష్ట్రంలోనే నెంబర్ వన్, కానీ వాటి యూటిలైజేషన్లో మొత్తం జీరోగా ఉంది, చివరిలో ఉంది. ఏంటంటే వచ్చిన ట్యాక్స్ డబ్బులన్నీ కూడా ఏ విధంగా దుర్వినియోగం అవుతున్నాయి, నాయకులందరూ పందికొక్కులాగా డబ్బులు తిని ఏ విధంగా డెవలప్ అవుతున్నారు, ప్రజలు మాత్రం ఈ విధంగా కిందికి పోతున్నారు, అట్లనే పేదరికం అట్లే కొట్టుమిట్టాడుతున్నది అనేది మనం ఆలోచించాలి. ఐదు వందలకో వెయ్యి రూపాయలకో రెండు వేలకో లేకుంటే లిక్కర్ బాటిల్స్కో ప్రలోభాలకో లొంగి మనం ఓటేస్తే లేదా బెదిరింపులకు లొంగి ఓటేసినా మనము ఈ మన బతుకులు ఇట్లనే ఉంటాయి. అదే నిస్సందేహంగా నిర్భయంగా నరేంద్ర మోదీ గారిని దృష్టిలో పెట్టుకొని మన అభివృద్ధి కాంక్షిస్తే, మన కుటుంబాలు బాగుపడాలంటే మనకు కావాల్సింది బీజేపీకి ఓటేయడం. ప్రజలారా మీరు ఆలోచించండి, బీజేపీకి ఓటేస్తే ఏమేం చేయగలుగుతాం ఇంకా చెప్తాం. ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్, ఉద్యోగ కల్పన, ఇండస్ట్రీస్, స్వావలంబి భారత్ యోజన క్రింద కేంద్ర ప్రభుత్వ పథకాలలో అయితే ఇరవై లక్షల వరకు ఇంట్రెస్ట్ అది కొలెటరల్ ఫ్రీ లోన్స్ ఉన్నాయో అది ముద్రా లోన్స్ ఉంటాయి. ఆ ముద్రా లోన్స్ ఇక్కడ కోకోలుగా ఇప్పగలుగుతాం. మీరు ఒక బ్యాంకులో లక్ష రూపాయలు లోన్ కావాలంటే బ్యాంకుల చుట్టూ చక్కర్లు కొట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ బీజేపీ నాయకులను గెలిపియండి, వాళ్ళే మీకు ఇరవై లక్షల దాకా కొలెటరల్ ఫ్రీ, అంటే మీరు తనఖా ఏం పెట్టకుండా ఇరవై లక్షలు వ్యాపారానికి లోన్ తీసుకోవచ్చు. అట్లనే పదివేల నుంచి మొదలు పెడితే ఐదు కోట్ల రూపాయల వరకు వ్యాపారాలు పెట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి, అవి మనం వాడుకోవచ్చు. మీకు ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఇంకా స్కూల్స్ కావాలి, ఇక్కడ రెసిడెన్షియల్ కాలేజీ కావాలి, లేకుంటే ఇక్కడ ఇండస్ట్రీస్ డెవలప్ కావాలన్నా కానీ ప్రతిదానికి కూడా కేంద్రం దగ్గర నిధులు ఉన్నాయి. లక్సెట్టిపేట గ్రామం నుంచి ఇక్కడ ఇక్కడ ఇంతకుముందే పెద్ద ఆయన చెప్తున్నారు, ఇక్కడ ఒక క్రీడా ప్రాంగణం లేదు, సరైంది, ఒక స్టేడియం లేదు. అక్కడ ఇక్కడ ఖచ్చితంగా ఒక స్టేడియం నిర్మాణము, తర్వాత ఉన్న భూములన్నింటి కూడా పూర్తిగా యూటిలైజ్ చేయడానికి మేము బీజేపీ ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. ఇంకా చాలా విషయాలున్నాయి.
ఒక పబ్లిక్ గార్డెన్, పబ్లిక్ పార్క్ కూడా ఇక్కడ లేదు. పబ్లిక్ గార్డెన్ కానీ, క్రీడా కేంద్రం కానీ, తర్వాత రేపొద్దున వ్యాయామశాలలు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నాయకులు ముందుంటారు. ఒక విజన్ తోటి, ఒక మంచి ఆలోచనతో, దృక్పథంతో మొత్తం పదిహేను వార్డులు ఉన్నాయి ఇక్కడ. పదిహేను వార్డులకు పదిహేను వార్డులు బీజేపీని గెలిపియండి. ఈసారి చూడండి, వచ్చే ఐదు సంవత్సరాలలో లక్సెట్టిపేట మొత్తం ప్రపంచంలోనే ఏదైతే అభివృద్ధి చెందిన చిన్న చిన్న నగరాల్లో ఒక నగరంగా తీసుకుపోవడానికి ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మేము మీకు సహకరిస్తాం. కాబట్టి ప్రజలారా, మిమ్మల్ని కోరుతున్నాం, దేశవ్యాప్తంగా ఏ విధంగా అయితే బీజేపీ ప్రతి రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ అవుతూ పోతూ డెవలప్ అవుతూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నదో, అదేవిధంగా కూడా మీరు ఇక్కడ మంచిర్యాలలో పక్కన గెలుస్తున్నాం మనం. ఆల్రెడీ ఒక రిపోర్ట్స్ ఉన్నాయి, మంచిర్యాలలో బీజేపీ కార్పొరేషన్ గెలవబోతున్నది. ఖచ్చితంగా లక్సెట్టిపేట కూడా తోడుగా గెలవాలి, బీజేపీని గెలిపించాలి, మీ అభివృద్ధి కోసం మీరు ఓటేయాలని కోరుతూ ముగిస్తున్నాం. మళ్ళీ మీకు రెండు రోజుల్లో మేనిఫెస్టోతో మీ ముందుకు వస్తాం. భారత్ మాతాకి.